ఓ పరీక్షిన్ మహారాజా, నరకాలు మూడు లోకాలకు చివరన ఉన్నవి. దక్షిణ దిశలో భూమి, అంతరిక్షాల నడుమ మహాభయంకరాలైన ఈ నరకాలు ఉన్నవి. ఇవి మొత్తంగా ముఖ్యమైనవి ఇరవై ఎనిమిదిగా ఉన్నవి. వాటి వివరాలు ఇవి. తామ్రిసము పరుల ధనము, బిడ్డలు, కాంతలు వంటి వారిని అపహరించేవారు చేరే లోకం ఇది. ఇక్కడ పాశాలతో బంధించి అన్నపానాదులు లేని చీకటిలో పడవేసి కర్రలతో కొట్టి బాధిస్తారు. అంధతామ్రిసము పరస్త్రీ యొక్క భర్తను వంచించి ఆమెతో రమించేవారు ఇక్కడ పడతారు. వారు మతి చెడిన వారై, అంధులై, ఒక్కొక్క అంగము ఖండింపబడిన వారై హింసింపబడతారు. రౌరవము శరీరమే తాను అను నమ్మి ఆ శరీరాన్ని దానికి సంబంధించిన వారిని పోషించాలని, సుఖపెట్టాలని ఇతర ప్రాణుల్ని హింసిస్తూ మోసగిస్తూ ఎవడు ప్రవర్తిస్తూ ఉంటాడో అలాంటి వాడు ఈ నరకంలో పడతాడు. ఇక్కడ రురువు అనబడేవాడి రురువు అనబడి వాడి కొమ్ములు గల క్రూర మృగాలచే పొడవబడి, కరవబడి, కృమ్మబడి హింసింపబడతాడు. మహారౌరవము మాంసభక్షణం గురించి అనేకమైన జంతువుల్ని చంపి తమ శరీరాల్ని పెంచుకొనదలుచుకునేవారు ఈ నరకంలో పడతారు. ఇక్కడ కూడా రురువులే హింసిస్తాయి. పైగా ఈ పాపుల మాంసాన్ని పీక్కొని తింటాయి. కుంభీపాకము జంతువుల్ని, పక్షుల్ని, ఇతర జీవాలను సజీవంగా కాల్చి తినేవారు ఈ నరకంలో పడతారు. ఇక్కడ అలాంటి వారిని పెద్ద కుండలలో నూనె పోసి వాటిలో పడవేసి ఉడికించుతారు. కాలసూత్రము తల్లిదండ్రులకు బ్రాహ్మణులకు ద్రోహం చేసిన వారు ఈ నరకంలో పడతారు. ఇది వెయ్యి యోజనాల విస్తీర్ణం గల ఒక పెద్ద తావా, అంటే మూకుడులాగా ఉంటుంది. కింది నుంచి మంటల వేడి, మీది నుంచి సూర్యతాపంతో మండిపోతుంటే ఈ పాపుల్ని దానిపైన కూర్చునబెట్టి దొర్లించి పరిగెత్తించి ఆకలి దప్పులతో వేలాది సంవత్సరాల వరకు హింసిస్తారు.
అసిపత్రవనము. తనకు విహితమైన వేదమార్గాన నడవకుండా నాస్తికునిగా తిరిగేవాడు ఈ నరకంలో పడతాడు. కత్తుల లాంటి వాడిగానున్న ఆకులు గల చెట్లతో నిండియున్న అరణ్యం ఇది. దానిలో పరిగెత్తమని కొరడాలతో కొడుతూ ఉంటారు. శరీరమంతా కోసుకొని పోయి రక్తం కారుతూ ఉంటే మూర్ఛపోయి లేచి మళ్ళీ పరిగెత్తుతారు. సూకరముఖము. దండించే అధికారం గల రాజులు అధికారులు తప్పు చేయని వానిని శిక్షించినా, బ్రాహ్మణుని ప్రాణాలు పోయేటట్లు శిక్షించినా ఈ నరకంలో పడతారు. ఇక్కడ పందిమూతి వంటి సూది మూతి గల జంతువులు వారిని చెరుకు ముక్కను నమిలినట్లు నమిలి పిప్పి చేస్తాయి. అంధకూపము. నల్లులు, దోమలు, పేలు లాంటి కీటకాలను చంపిన వారు నూతిలాంటి అంధకూపములో పడవేయబడతారు. ఇక్కడ ఈ క్రిములు కీటకాలు రక్తం పీల్చి హింసిస్తాయి. క్రిమి భోజనము. అతిథులకు, భూతాలకు, పితృదేవతలకు, దేవతలకు అర్పించకుండా తమ కొరకే వండుకొని తినేవారు ఈ నరకంలో పడి ఆహారం ఏమీ దొరకక క్రిములచే కొరకబడి ఆ క్రిములనే తింటూ ఉంటారు. సందంశము. సద్బ్రాహ్మణుల ధనాన్ని దోచుకున్నవారు ఈ నరకంలో కాల్చబడిన ఇను ఇనుప ఊచలతో హింసింపబడతారు. తప్తసూర్మి. తనకు శాస్త్రోక్తంగా చెందిన భార్యతో తప్ప ఇతర స్త్రీలతో సంగమించే పురుషుని, అలాగే తనకు శాస్త్రోక్తంగా సంక్రమించిన భర్తతో తప్ప ఇతర పురుషులతో సంగమించిన స్త్రీని ఈ నరకంలో ఎర్రగా కాలిన స్త్రీ విగ్రహాన్ని, ఎర్రగా అలాగే ఎర్రగా కాగిన పురుష విగ్రహాన్ని కౌగలింపజేసి హింసిస్తారు. వజ్రకంటక శాల్మలి. ధనాకాంక్ష లోభము చేతను శరీర పోషణ కోసము చేయరాని పాపము పనులను చేసేవారిని ఈ నరకంలో వేస్తారు. ఇక్కడ వజ్రాల వంటి వాడి అయిన ముళ్ళు గల బూరుగు చెట్లు ఉంటాయి. ఈ చెట్ల ఈ చెట్లను ఎక్కుమని దిగుమని పదే పదే ఆజ్ఞాపిస్తూ కొట్టి కొట్టి రక్తాలు కారుతూ ఉండగా హింసిస్తారు. వైతరిణి. ధర్మరక్షణ చేయవలసిన రాజులు అధికారులు తమ విధులను అలక్ష్యం చేసి ఉల్లంఘిస్తే చీము నెత్తురు మలమూత్రమయమై నరకం చుట్టూ ప్రవహిస్తున్న ఈ వైతరణి నదిలో పడతారు. వారిని భయంకరులైన రాక్షస గణాలు పీక్కొని తింటూ ఉంటారు.
పుయోదము శిష్టాచార నిత్య నైమిత్తిక కర్మలను మాని తినరానివి తింటూ నీచ స్త్రీ సంగమం చేసే బ్రాహ్మణులు వైతరణి వంటి ఈ సముద్రములో పడి హీనాతిహీనంగా కొట్టుకుంటారు. ప్రాణ నిరోధము లోకరక్షణకు కాకుండా వినోదానికి వేటలు చేస్తూ జంతువుల్ని చంపేవారు ఈ నరకంలో యమభటుల బాణాలచే కొట్టబడి హింసింపబడతారు. విషసనము కీర్తి కోసము ఇతరులను వంచించడం కోసము యజ్ఞాలు చేస్తూ మృగాలను చంపేవారు ఈ నరకంలో పడి యమభటులచే హింసింపబడతారు. లాలాభాక్షము ప్రియురాలిచే వీర్యాపానం చేయించేవారు ఇక్కడ హింసింపబడతారు. సారమే యాదనము ఇంటికి నిప్పంటించడం, విషం పెట్టి చంపడం, దోచుకొనడం, రాజులు రక్షక భటులు ప్రజలను హింసించడం లాంటి పాపాలు చేసేవారు ఈ నరకంలో ఏడు వందల ఇరవై కుక్కలచే కరవబడుతూ ఉంటారు. అవీచి అసత్యమాడడం, అబద్ధపు సాక్ష్యం చెప్పడం లాంటి పాపాలు చేసిన వారు ఇక్కడ ఎత్తైన కొండల మీద నుంచి మాటిమాటికి త్రోయబడతారు. అయఃపానం యజ్ఞంలో సోమపా సోమపానం చేసిన తర్వాతను వ్రతదీక్షలో నుండగా సురాపానం చేసిన వారి గొంతులలో కరిగిన ఇనుప ద్రవం ఇక్కడ పోస్తారు. క్షారకర్దమము తమకు ఎలాంటి శ్రేష్టత్వము లేకపోయినా అహంకరించి శ్రేష్టత గల యోగ్యులను అవమానించేవారు ఇక్కడ కారపు కూపంలో పడవేయబడతారు. రక్షగోణ భోజనము స్వార్థ ప్రయోజనాల గురించి నరబలి జంతుబలి ఇచ్చి క్షుద్రదేవతలను ఆశ్రయించేవారు ఇక్కడ రాక్షస గణాలచే నానా హింసలు పొందుతారు. శూలప్రోతము జంతువులకు ఉరి పన్ని పట్టుకొని వినోదిస్తూ వాటిని చంపివేసేవారు ఇనుప శూలాలకు గుచ్చబడి కాకులు గ్రద్దులు వారిని పొడుచుకొని తినేటట్లు పారవేయబడతారు. దందశూకము ఇతరులను విషంలాంటి శూలాల వంటి మాటలతో హింసించేవారు ఇక్కడ పాములచే కరిపింపబడతారు. అవట ని నిరోధము గుడ్డివారిని బలహీనులను పసిపిల్లలను గోతిలో పడేటట్టు చేసి వినోదించేవారు ఇక్కడ విష అగ్నిజ్వాలల్లో పడవేయబడతారు.
అపర్యావర్తనము. అతిథులు వచ్చారని వారిపై కోపగించుకున్న గృహస్థులు ఈ నరకంలో పడతారు. గ్రద్దలు వాళ్ళ కళ్ళను పీకివేస్తాయి. సూచీముఖం. ఇంటికి వచ్చిన పెద్దలను గురువులను తమ ధనాన్ని అపహరించడానికి వచ్చిన తస్కరులుగా భావించి తమ ముఖాలను దిగులుతో ముడుచుకొని వ్యాకులపడే వ్యక్తులు ఈ నరకంలో పడి ధన పిశాచంచే పీడింపబడి యమభటులచే దేహమంతా సూది దారంచే కుట్టువేయబడతారు. ఇంకా ఇలాంటి నరకాలెన్నో ఉన్నవి. ఈ విధంగా అనేక రకాలైన పాపకర్మలు పాపకర్ములు నరకాల్లో పడి తమ దుష్కర్మల ఫలాన్ని అనుభవించి కర్మశేషాలతో మళ్ళీ భూలోకంలో జన్మిస్తారు. అదేవిధంగా పుణ్యాత్ములు ఊర్ధ్వలోకాలకు వెళ్ళి సుఖాలను అనుభవించి కర్మశేషాలతో మళ్ళీ భూలోకంలో జన్మిస్తారు అని శ్రీ శుకయోగీంద్రుడు పరీక్షిత్తుతో చెప్పాడు. హరి ఓం తత్సత్. పంచమస్కంధము సమాప్తము.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.